మేము అనేది ఏంటి, ఇవాళ 175కి 175 గెలవాలనేది జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్. కేవలం ఏదో 151తోనో 121తోనో 130తోనో గెలవాలనుకుంటే మాకు అసలు ఎలక్షన్ అవసరం లేదు, ఆటోమేటిక్గా అయిపోతుంది. కానీ
రాంబాబు అన్న, పెద్దలు కలలు కనమన్నారు, కథల బెంగమనలేదు. ఆశకు హద్దు సిగ్గు రెండూ ఉండాలి. 151 130 అయితే ఎలక్షన్స్ అవసరం లేదంటే ఆటోమేటిక్గా అయిపోతుంది. ఎలా? హౌ? ఏ విధంగా అన్నా? ఒక పక్కన సభ పెట్టేసుకొని ఏదో కుక్క ఎంత అన్నట్టు కూ అని ఏడుతాడు, నాకు ఎవడు లేడు, నేను అనాథనే, దుర్మార్గులంతా ఒకటైపోయారు, నన్ను ఒక్కనే అనాథం చేశారు, నాకు TV5 లేదు, ఈనాడు లేదు, ABN లేదు, రాధాకృష్ణ నాకు తోడులేడు, పవన్ కళ్యాణ్ నాకు తోడులేడు అని చెప్పేసి అని ఏడుపు ఒక పక్క నుంచి అన్నా. ఓ పక్క నుంచి ఏడుస్తూ ఉంటారా, ఓ పక్కన మనం పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడుతాం డిబేట్లో కూర్చొని 151 130 అయితే మాకు అవసరం లేదు, ఎలక్షన్ కూడా అవసరం లేదు, అట్ట అంటే అట్ట వచ్చేస్తాయి, అట్టా వచ్చేస్తాయా, మీకు మీరు గుద్దేసుకుంటారా? మనకి ఫైనల్గా కావాల్సింది ఏంటి? ఎన్నికల్లో గెలవడం అంతే కదా. మరి నీకు అంత కాన్ఫిడెన్స్, అంత బలమైన నమ్మకం ఉన్నప్పుడు ఏడడం దేనికి అంటున్నా? పైకి అలా పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడుకుంటూ బతికేయాలి అంతే. మనం చేసేది సచ్చేది ఏముండదు. కానీ వచ్చేస్తాయి 150 130 అసలు పెద్ద మ్యాటరే కాదు, ఎలక్షన్ అవసరం లేదు. ఎలా వచ్చేస్తే మాకు అర్థం కావట్లా, ఏ విధంగా వస్తే మాకు అర్థం కావట్లా. మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు ఎన్ని సీట్లు పోటీ చేస్తారు, చంద్రబాబు నాయుడు గారు ఎక్కడి నుంచి పోటీ చేస్తారు, అసలు వాళ్ళు పోటీ చేస్తానికి అభ్యర్థులే లేరు, గెలిచే పరిస్థితి ఎక్కడ ఉంది? ఓకే, మంచిదే కదా మీకు, మీకు బ్రహ్మాండంగా మంచిదే కదయ్యా. ఎలా ఎన్నికలకు వెళ్ళండి, ఇప్పటికిప్పుడు అసెంబ్లీ రద్దు చేసి ఎన్నికలు వెళ్ళిపోమని ఎవడొద్దన్నాడో గెలిచేసేసుకోండి. అభ్యర్థులు లేకపోతే మీకు మంచిదే కదా, ఇంకా ఆ మాత్రం మీకెందుకు ఏడుపు? అది కూడా మీ బాధేనా? అంటే తెలుగుదేశం పార్టీ ఎన్ని సీట్ల నుంచి పోటీ చేసుద్ది, లేదంటే జనసేన ఎన్ని సీట్లు పోటీ చేసుద్ది, జనసేనకి ఎన్ని సీట్లు కేటాయిస్తారు, వాళ్ళ లిస్ట్ ఏంటి, వాళ్ళ పేర్లు ఏంటి, చంద్రబాబు నాయుడు గారు కుప్పం నుంచే పోటీ చేస్తారా, లేదంటే పవన్ కళ్యాణ్ గారు భీమవరం నుంచే పోటీ చేస్తారా, అసలు పోటీ చేసే సత్తా ఉందా అన్ని అనుమానాలు ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ ఎక్కడి నుంచి పోటీ చేయదని చెప్పి మీకు అనిపించినప్పుడు, మీరే మళ్ళీ అధికారంలోకి వస్తారని నమ్మకం మీకు ఉన్నప్పుడు ఏడ్డం దేనికి అంటున్నా. సభ పెట్టుకుంటే మళ్ళీ నేను చెప్పాను కదా ఇందాక, కుక్క ఎంత అన్నట్టు ఎడుతారు, ఒకటే రాగం ఒకటే రాగం. ఓ పక్క నుంచి సిద్ధమా అని చెప్పని అడుగుతాడు, ఓ పక్క నుంచి ఎడుతాడు, నాకు ఎవరో లేడు బాబు, నేను అనాథనే, నాకు మీరే దిక్కు మీరే తోడు, నేను మిమ్మల్ని నమ్ముకొని ఉన్నాను, ఈ ఒక్కసారికి నన్ను గెలిపించేయండి, ఇంకా సగం నాకించేయండి, మళ్ళీ మిగతా కూడా నాకించేస్తా అని చెప్పి నువ్వు పక్కన ఎడుతాను అంటాడు. ఓ పక్కన నువ్వు వచ్చి 155 130 లెక్కే కాదంటావు. అట్లా నడుస్తుంది. కానీ.